Hi sir.
Hi Rishi.
Can
Yeah, come.
Sir, every year పండగలకి మనం మన ఎంప్లాయీస్కి ఏదో ఒక గిఫ్ట్ ఇస్తూ ఉంటాం కదా, ఈ ఇయర్ ఏం ప్లాన్ చేద్దాం?
ఎస్, నువ్వు అడుగుతావని తెలిసి నేను ముందుగానే ప్లాన్ చేశాను. చూడు, లావెన్ నోని గోల్డ్ జ్యూస్, K S M sixty six అశ్వగంధ టాబ్లెట్స్. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళ వర్క్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది.
వావ్ సార్, ఇది మామూలు గిఫ్ట్ కాదు, చాలా మంచి ఆలోచన.
అవును, ఒక మంచి కంపెనీ అని అంటే తన ఎంప్లాయీస్ని ఫ్యామిలీ లాగా చూసుకోవాలి. వాళ్ళ ఆరోగ్యమే మన కంపెనీ యొక్క శక్తి.
లావెన్ నోని గోల్డ్ జ్యూస్, లావెన్ K S M sixty six అశ్వగంధ మలబద్ధకం, gas, sugar, B P, thyroid, asthma, kidney, గుండె వ్యాధులకు సహాయపడతాయి. స్త్రీల ఋతు సమస్యలు, కడుపు మంట, చర్మ సమస్యలు ఉపశమనం, క్యాన్సర్ కణాలను అరికడుతుంది. ఒత్తిడి, నిద్రలేమి, కీళ్ల నొప్పులకు ఉపశమనం, మగవారిలో లైంగిక సామర్థ్యం మెరుగవుతుంది. పిల్లల నుంచి పెద్దల వరకు వాడచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, నో సైడ్ ఎఫెక్ట్స్. ఇవే కాకుండా మీరు కాల్ చేసి మీకున్న సమస్యను చెప్తే దానికి సంబంధించిన మెడిసిన్ కూడా అందజేయడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.